ॐ नारसिंहाय विद्महे वज्रनखाय धीमहि तन्नो नृसिंह प्रचोदयात्। श्रीलक्ष्मीनारसिंहाय नमः।
అందరికీ నమస్తే మరియు స్వాగతం Surat Naagu YouTube ఛానల్కు. మరొక్కసారి మనందరి కోసం, రెండు తెలుగు రాష్ట్ర ప్రజల కోసం మరొక గొప్ప ఫ్యాక్టరీ అవుట్లెట్ను తీసుకొని వచ్చిన్నాం. పేరు వచ్చేసి rajbanni Textile Hub. చూస్తున్నారు కదా. సో ఇక్కడ ఇక్కడ ఏమేం దొరుకుతాయి అనేది మనం క్లియర్ కట్గా చూద్దాం. ఇదంతా కూడా లెహెంగాకు సంబంధించిన సెక్షన్. ఇక్కడంతా కూడా లెహెంగా సెక్షన్స్ ఉంది. ఇక్కడ వచ్చేసి క్యాట్లాగ్ శారీస్ ఉన్నాయి. మనం ఇటువైపు చూస్తే మొత్తం కూడా లెహెంగాకు సంబంధించిన డిజైన్స్. తర్వాత ఇవన్నీ డ్రెస్సులు, పంజాబ్ డ్రెస్సులకు సంబంధించినటువంటి సెక్షన్, డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్లు, పంజాబ్ డ్రెస్సులు. తర్వాత ఇటు చూస్తే లెగ్గిన్స్ ఉన్నాయి. ఇటువైపు చూస్తే మనం క్యాట్లాగ్ శారీస్. ఇటువైపు చూస్తే కస్టమర్ ఫోన్ చేసినప్పుడు సెలెక్షన్ లైవ్ వీడియో కాల్లో ఈ రకంగా చూపిస్తూ ఉన్నారు. ఆల్రెడీ కస్టమర్ లైవ్లో ఉన్నది, మన తెలుగు కస్టమరే. తర్వాత ఇవన్నీ కూడా మనకు సూట్ కేస్ స్టైల్లో ఉండేటటువంటి శారీస్, క్యాట్లాగ్ శారీస్, క్యాట్లాగ్ శారీస్కి సంబంధించినటువంటి బాక్స్ డబ్బాలు, ఇవన్నీ కూడా సూట్ మెటీరియల్, డ్రెస్ మెటీరియల్కి సంబంధించినటువంటి సెక్షన్. మన వీడియో కోసమే శారీస్ కలెక్షన్ అనేది తీపిస్తూ ఉన్నాను. సో వాటిని షాంపుల్స్ చూద్దాము. తర్వాత తర్వాత క్యాట్లాగ్ శారీస్ మహాసముద్రము. ఇటువైపు వచ్చేసి డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్ సంబంధించినటువంటి సెక్షన్. ఇటువైపు పార్సల్ పోవడానికి సిద్ధంగా ఉంది. ఎవరైనా సూరత్ వస్తే విజిట్ చేయండి. సూరత్ రైల్వే స్టేషన్ నుంచి సూరత్ రైల్వే స్టేషన్ నుంచి ఓన్లీ ఫైవ్ మినిట్ రస్తాలో ఉంటుంది. New Bombay textile market opposite. ఇది వచ్చేసి rajbanni Textile Hub వచ్చేసి. తర్వాత మనం ఇంకా ఇంత మాత్రమే కాదు, ఇటువైపు మనం పైకి కూడా వెళ్దాం. చిన్నది కాదు, చాలా పెద్దది టెక్స్టైల్ హబ్ అని చెప్పేసి అన్నా కదా, చాలా పెద్దది. సో ఇక్కడ చీర ఏ రేట్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఎంత కథ, ఏమి కథ అని చెప్పేసి కంపెనీకి సంబంధించినటువంటి ఎగ్జిక్యూటివ్తో మాట్లాడేద్దాం. అంతవరకు రాజ్బన్నీ టెక్స్టైల్ హబ్కి సంబంధించినటువంటి సరుకు ఎంత, సామర్థ్యం ఎంత, దీని గోడౌన్ ఎంత, ఎంతవరకు వీళ్ళు జెన్యున్ మ్యానుఫ్యాక్చరర్ అనేది లుక్ వేయడానికి వచ్చేసి ఉన్నాం మనము. ఇవన్నీ కూడా మనకు డైలీ వేర్ డైలీ వేర్కి సంబంధించినటువంటి ప్రింటెడ్ శారీస్, ఇవన్నీ క్యాట్లాగ్ శారీస్. తర్వాత ఇవి వర్క్ శారీస్, వర్క్ శారీస్కి సంబంధించినటువంటి గోడౌను. ఇంకా ఇక్కడ చూస్తే మాత్రం గుట్టలు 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 గుట్టలుగా చూస్తున్నారు కదా ఎన్నోటి కలెక్షన్స్. ఇట్లాంటి కంపెనీస్తో మీకు టైఅప్ అయినప్పుడు మస్తు ప్రాఫిట్ వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. సో ఇంతటి జెన్యూన్ ట్రస్టెడ్ మ్యానుఫ్యాక్చరర్ని మేము మా వీడియోల ద్వారా మీకు పరిచయం చేసినప్పుడు మీరు చేయవలసిందల్లా ఒకే ఒక్కటి, ఎంక్వైరీలు చేయాలి, ఫోన్లు చేయండి లేదా వాట్సాప్ మెసేజ్లు చేయండి. సూరత్ వస్తే విజిట్ చేయండి. చూసినా కదా, కేవలం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ ఇప్పటి వరకు, అంటే ఇంకా సగం కూడా నేను చేరుకోలే, ఇప్పటికే మూడు నిమిషాలు అయింది. ఇంకా ఎక్కువ చూపిస్తే ఆపరా బాబు సోది కలెక్షన్లు చూపి అంటారు అంటారు కాబట్టి కలెక్షన్ చూద్దాం రండి. సో rajbanni Textile Hub నుంచి తెలుగు స్టాఫ్ ఉన్నారు, భయపడాల్సినటువంటి అవసరం లేదు, మనతో పాటు ఉన్నారు తెలుగు స్టాఫ్. నమస్కారం సార్.
నమస్తే నమస్తే అన్న.
ఓకే, సో మీరు ఫోన్ చేస్తే ఈయననే మీతో పికప్ చేసుకుంటాడు.
నేను పికప్ చేస్తా ఫోన్, మీతో మాట్లాడతా ఫోన్.
ఒకటే ఒక ప్రశ్న ఆయన అడుగుదాం, కస్టమర్స్ వచ్చున్నారు బట్ బలవంతంగా పట్టుకొని వచ్చున్నా, వీడియో మీద ఉండే నంబర్కు జనాలు ఫోన్ చేస్తారు, వాళ్ళకి మీరు ఫోటోలు పంపిస్తారా వీడియో కాల్లో చూపిస్తారా?
ఫొటోస్ అంటే ఫొటోస్ పంపుతాం, వీడియో కాల్ అంటే వీడియో కాల్ చేస్తాం. మీరు ఇక్కడికి వస్తే స్టేషన్ కూడా పికప్ డ్రాపింగ్ కంపెనీ ఉన్నది, మీరు అక్కడ పికప్ చేసుకుని వస్తారు అబ్బాయి. ఇక్కడ నేనున్నా, మీకు టెన్షన్ తీసుకుని తెలుగులో మీకు ఇబ్బంది ఏం పడవలేదు.
ఇబ్బంది ఏం పడదు. సో వాళ్ళకి సూరత్ వచ్చిన వాళ్ళకు అంటే మీరు రెండు షర్ట్లు కావాలన్నా ఎత్తి పంపిస్తారు అనుకోండి. ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే మరి నవతాకో విఆర్ఎల్కో మనం పార్సల్ వేయాలి. ఆన్లైన్ ఆర్డర్లో ఎంత మినిమం పెట్టుబడి పెడితే మంచిగా ఉంటుంది?
మినిమం ఒక మీరు minimum twenty five thousand thirty thousand ఎంత మినిమం అంత మీ ఎంత బడ్జెట్ అంత వేసుకోవచ్చు.
క్యాష్ ఆన్ డెలివరీ ఉన్నదా మళ్ళీ?
క్యాష్ ఆన్ డెలివరీ ఉన్న క్యాష్ ఆన్ డెలివరీ చేసుకోవాలి. అలా క్యాష్ ఆన్ డెలివరీ అయితే thirty percent payment first మీరు పే చేయాలి. సో సెవెంటీ పర్సెంట్ సరుకు ఇంటికి వచ్చిన తర్వాత మీరు అక్కడ సెవెంటీ పర్సెంట్ పక్క పేమెంట్ చేయొచ్చు మీరు.
ఓకేనా? సో ఇంకా ఆయనకు కస్టమర్స్ వచ్చినారు కాబట్టి ఆయన్ని వదిలేద్దాము, వెళ్ళి కస్టమర్ని చూపించుకుంటారు. Thank you so much.
నా sir, thank you.
Okay, so ఇది rajbanni Textile Hub నుంచి కంపెనీకి సంబంధించినటువంటి స్టాఫ్ మంతా ఉన్నారు. మినిమం ఆర్డర్ ఒక twenty five thousand to thirty thousand అని చెప్పేసి అన్నారు. కానీ సో మీరు రిక్వెస్ట్ చేయండి, ఆల్రెడీ బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళకైతే ఐదు వేలకైనా ఇస్తారు. కొత్తగా బిజినెస్ చేసేటటువంటి వాళ్ళకు ఎక్కువ వెరైటీస్ కావాలి కాబట్టి ఒక టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్తో మీరు స్టార్ట్ చేయొచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఇస్తామని చెప్పేసి అన్నారు. థర్టీ పర్సెంట్ మీరు ముందు పే చేయండి, మిగతాది ఇంటికి వచ్చినాక ఇవ్వచ్చు అని చెప్పేసి అన్నారు. మరి ఇంక ఇదంతా ఆపి కలెక్షన్ల మీద మనం ఫోకస్ చేద్దాం. రాజ్ బన్నీ టెక్స్టైల్ హబ్లో మీకు ఏ టు జెడ్ ఉమెన్స్ వియర్కి సంబంధించిన చీరలు దొరుకుతాయి. చీరల్లో all type of saris, lehengas, dress material, డ్రెస్సులు, బ్లౌజ్ పీసులు, లెహంగాలు, పెట్టికోట్లు, ఒక ఆడవాళ్లకు సంబంధించినటువంటి వ్యాపారం చేయాలి అంటే అన్నీ ఒకే చోట ఏ టు జెడ్ దొరుకుతుంది. బట్ ఇందాకే మనం స్టార్టింగ్లో ఇంట్రడక్షన్లో అన్నీ కూడా నేను చూపించుకుంటూ వచ్చిన. ఈ వీడియోలో నేను మీకు శారీస్ మాత్రమే చూపిస్తాను. అదేవిధంగా శారీస్ చూస్తూ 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 Surat Naagu YouTube ఛానల్ నుంచి ఒక ప్రశ్న వస్తుంది, జవాబు చెప్పండి, లక్కీ విన్నర్గా సంబంధిత అమౌంట్ గెలుచుకోండి, సరేనా? సో rajbanni Textile Hub starting price చీర ఇది, starting price sari eighty two rupees నుంచి వస్తుంది. ఎయిటీ టూ రూపీస్కి ఇది. ఇది వచ్చేసి మనకు రేనియల్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. Eighty two rupees length and width. కొత్త కొత్త టెక్స్టైల్ హబ్.
దాదాపుగా మనకు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వీళ్ళు ఆఫ్లైన్లో అంటే సూరత్ వచ్చినటువంటి వాళ్ళకు మాత్రమే అమ్మేటోళ్ళు. ఇప్పుడు ఆన్లైన్లో వస్తూ ఉన్నారు కాబట్టి ఎయిటీ టూ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఇది. సిక్స్ థర్టీ లెంత్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. ఇలా ప్రింటెడ్ శారీస్ని మనం చూసుకుంటే ఎయిటీ టూ రూపీస్ శారీస్ నుంచి మొదలుకొని సెవెన్ ఫిఫ్టీ రూపీస్ వరకు ఇక్కడ మీకు కలెక్షన్ దొరుకుతుంది. దాని కావాలన్నా, మెత్తని చీరలు కావాలన్నా, పూనం కావాలన్నా, జార్జెట్ కావాలన్నా, ఆర్గంజా కావాలన్నా, ఇప్పుడు చూపించిన శారీకు ఇది బ్లౌజ్. ఇవన్నీ కూడా ప్రింటెడ్ శారీస్ కలెక్షన్ మీకు ఎయిటీ టూ రూపీస్ నుంచి సెవెన్ ఫిఫ్టీ మధ్యలో ఉండేటటువంటి కలెక్షన్స్ చూపిస్తా ఉన్నా. ఈ శారీ చూసినారా, నీట్గా మనకు ఎటువంటి చీటింగ్ లేదు, క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది. వీటిలో మనకు ఇవి చూసినప్పుడు brasso finishing touch up lines ఇచ్చినారు. మీకు ఎవరికైనా న్యూ డిజైన్ కావాలి, న్యూ కలెక్షన్ కావాలి, న్యూ వెరైటీస్ కావాలి అంటే ఒక్కసారి వీడియో మీద ఉండే నంబర్కు ఫోన్ చేసి rajbanni Textile Hub ఫ్యాక్టరీ సంబంధించిన స్టాఫ్తో మీరు మాట్లాడవచ్చు. ఇది దీనికి సంబంధించినటువంటి బ్లౌజు. నేను ఇంత పెద్ద ఫ్యాక్టరీ అవుట్లెట్లో నుంచి ఇది పళ్ళు కొన్ని కలెక్షన్స్ చూపిస్తూ ఉన్నాను కాబట్టి ఇక్కడ అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ మీకు అవైలబుల్. డోలా కావాలన్నా, సిల్క్ కావాలన్నా, సిల్క్ శారీస్ కావాలన్నా, ప్రింటెడ్ శారీస్లో మీకు ఆర్గంజా, క్రేప్ ఏవి కావాలన్నా అవి మీకు అవైలబుల్. ఇది వచ్చేసి దీనికి సంబంధించిన బ్లౌజ్. ఇవన్నీ కూడా శారీస్ మీకు ఎయిటీ టూ రూపీస్ నుంచి సెవెన్ ఫిఫ్టీ మధ్య లోపల ఉండేటటువంటి కలెక్షన్స్ ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. కొన్ని షాంపుల్స్ మాత్రం, కొన్ని కలెక్షన్స్ మాత్రం, డిజైన్స్ థౌజండ్ ప్లస్ డిజైన్స్ ప్రతి ఫ్యాబ్రిక్లో ఎనీ టైం మీకు అవైలబుల్ ఉంటాయి. సో బిజినెస్ చేసేటటువంటి వాళ్ళకు ఒక్కటే చెప్తా, బావిలో కప్పల మాదిరిగా ఎక్కడ మా ఎక్కడ కొంటూ ఉంటే అక్కడ మాత్రమే కొనొద్దండి. ఇట్లాంటి కొత్త కొత్త ఫ్యాక్టరీ అవుట్లెట్లను మేము ఇంట్రడక్షన్ చేసినప్పుడు మా ఛానల్కు మద్దతుగా ఇలాంటి టెక్స్టైల్ హబ్లు మీరు దగ్గర పర్చేజ్ చేయడము లేదా ఎంక్వైరీస్ చేయడం అనేది చేస్తే మరిన్ని మాకు ఒక మోటివేషన్ లభించి మరిన్ని కలెక్షన్స్, మరిన్ని షాపులను, మరిన్ని మ్యానుఫ్యాక్చరర్ని మీ ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఇక్కడ మీకు రీజనబుల్ రేట్లో ఫ్యాక్టరీ రేటుకే, మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్కే కలెక్షన్ దొరుకుతాయి. మీరు చేయవలసినటువంటి పని అంతా కూడా వీడియో మీద ఉండే నంబర్కు ఫోన్ చేసి ఇందాక నాతో కలిసినటువంటి స్టాఫ్తో మీరు ఒక్కసారి డిస్కస్ చేయడం మాత్రమే. ఇవన్నీ కూడా ప్రింటెడ్ శారీస్కి సంబంధించిన కొన్ని డిజైన్స్, కొన్ని కలెక్షన్ చూపిస్తా ఉన్నా. వీటిలో వచ్చేసి మీకు చిఫాన్ వచ్చింది, లైట్ వెయిట్ వచ్చింది, జార్జెట్ వచ్చింది, సిక్స్టీ గ్రామ్ జార్జెట్ వచ్చింది, పూనం వచ్చింది. తర్వాత అన్ని ఫ్యాబ్రిక్ల కొన్ని కొన్ని ఒక్కొక్క కలెక్షన్ చూపించిన, ఇంకా చూపించాల్సినటువంటి కలెక్షన్ చాలా ఉన్నాయి. ఫ్లవర్ ప్యాటర్న్ ఫ్యాబ్రిక్ ఒక్క డిజైన్లో మాత్రం నేను చూపిస్తా ఉన్నాను. ఇలాంటి డిజైన్స్ ఇక్కడ నంబర్ ఆఫ్ ఉన్నాయి. బట్ట క్వాలిటీ ఉంది, ఫినిషింగ్ ఉంది, రేటు కూడా రీజనబుల్ రేట్లో ఉన్నాయి. పర్ఫెక్ట్ రేటు కోసం ఒక్కసారి మీరు కంపెనీకి సంబంధించినటువంటి స్టాఫ్తో మాట్లాడండి. ఇక మన సౌత్ ఇండియన్స్ ముక్కు కోసుకునేటటువంటి ఫ్లవర్ ప్యాటర్న్కి సంబంధించిన కలెక్షన్స్, ఇలాంటి ఫ్లవర్ కూడా దొరుకుతాయి. కొత్త కొత్త డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. ఒక్కసారి మీరు చేయవలసినటువంటి పని వీడియో మీద ఉండేటటువంటి నెంబర్కు ఫోన్ చేయండి. ఎవరైనా సూరత్ వస్తే విజిట్ చేయండి. Rajbanni Textile Hub Surat railway station నుంచి కేవలం టూ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు ప్రింటెడ్ శారీస్కి సంబంధించినటువంటి కలెక్షన్. ఈ కలెక్షన్కి సంబంధించినటువంటి బండల్ మనకు ఈ రకంగా వస్తుంది. ట్వంటీ ఫోర్ పీస్ బండల్ ఉంటాయి. Six colours, six designs, four four saris colours ఉంటాయి. ఇవి ఇవి యాక్చువల్గా ట్వంటీ ఫోర్ అని చెప్పేసి అంటారు. మీకు ఎవరికైనా దీంట్లో ట్వెల్వ్ పీసెస్ కావాలన్నా, ఎయిట్ పీసెస్ కావాలన్నా కస్టమైజ్డ్ మీ డిమాండ్కి అనుకూలంగా మీ డిమాండ్కి అనుగుణంగా కంపెనీ పనిచేస్తుంది. కంపెనీ డిమాండ్ అనేది ఏమీ లేదు. ఈ రకంగా సెట్ వైజ్ వస్తుంది. ఇక ఇదంతా కూడా మనకు శారీస్కి సంబంధించినటువంటి సెక్షన్. జిమ్మిచ్చు శారీస్, ఇవి బాగా ట్రెండింగ్లో ఉండినటువంటి జిమ్మిచ్చు శారీస్ కలెక్షన్. ఇవన్నీ కూడా జిమ్మిచ్చు శారీస్లో మనకు సిరోస్కి వర్క్తో వచ్చినటువంటి కలెక్షన్స్ ఉన్నాయి. ఇది కూడా మీకు జిమ్మిచ్చు శారీస్కి సంబంధించినటువంటి డిజైన్స్. ఒక డిజైన్తో మరొక డిజైన్ పోలికలైనట్టుగా విభిన్న భిన్న భిన్న డిజైన్స్లో ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకు సిల్క్ శారీస్, ఇవి మీకు నూట ముప్పై రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. Pattu Sarees Pattu Sarees నూట ముప్పై రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. అంటే అవి కాటన్ సిల్క్లో వస్తాయి. ఒక్కసారి మీరు కాల్ చేయండి, ఎంక్వైరీస్ చేయండి. వీటి కలెక్షన్స్ కూడా నేను చూపిస్తాను. సో ప్రతి దాని మీద కూడా rajbanni Textile Hub అన్న పేరు ఉంటుంది. ఈ సిల్క్లో కూడా నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. దసరా, దీపావళి, సో ఈ సీజన్ పూట ఒక మంచి కంపెనీ. మీలో ఎవరికన్నా యూనిఫామ్ శారీస్ కావాలి, వైట్లో మొత్తం వైట్, ఈ ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, వైట్ అండ్ పళ్ళు ఈ రకంగా ఉంటుంది. సో వైట్లో చెక్స్ ప్యాటర్న్లో మీకు శారీస్ కావాలన్నా కూడా మీకు అవైలబుల్ దొరుకుతాయి. ఇవంతా కూడా మనకు సిల్క్ శారీస్కి సంబంధించినటువంటి సెక్షన్. అది మనకు ప్లాస్టిక్ కవర్లో చూసినాం. ఇదే సిల్క్ శారీస్ మాకు చైన్ బ్యాగ్లో కావాలి సార్ అని చెప్పేసి అంటే చైన్ బ్యాగ్లో కూడా మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ కూడా దాదాపుగా థౌజండ్ ప్లస్ డిజైన్స్ మీకు ఎనీ టైం అవైలబుల్ ఉంటాయి. మామూలుగా ఎయిటీ టూ రూపీస్ నుంచి ట్వంటీ థౌజండ్ మధ్య ఇక్కడ శారీస్ కలెక్షన్స్ దొరుకుతాయి. సో కొన్ని కలెక్షన్స్ ఇక్కడ మనకు షాంపుల్స్ పెట్టించాను. ఈ కలెక్షన్ ఆల్రెడీ మనం చూసున్నాము. సిల్క్ శారీస్లో మీకు ఎవరికైనా వర్క్తో కూడిన సిల్క్ శారీస్ కావాలి, హై రేంజ్ కలెక్షన్స్ కావాలి అంటే కూడా దొరుకుతాయి. ఎన్నో కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. కొన్ని కలెక్షన్స్ నేను చూపిస్తాను. నెక్స్ట్ టైం మళ్ళా మళ్ళా మనం వీడియో చేసినప్పుడు స్టాఫ్ వస్తారు, అప్పుడు పర్టికులర్ ఐటమ్ మీరు ఎక్కువగా ఏవి డిమాండ్ చేసి ఉన్నారో వాటిని చూపిద్దాము. ప్రజెంట్గా కొన్ని కలెక్షన్ చూపిస్తా ఉన్నా. ఇదంతా కూడా మనకు సిరోస్కి వర్క్ వచ్చింది, బార్డర్లోనైతేనేమి పళ్ళులోనైతేనేమి. ఇలాంటి కలెక్షన్ కావాలన్నా దొరుకుతాయి. కొంచెం లేదు లో రేంజ్ కలెక్షన్స్, క్వాలిటీ కలెక్షన్స్ కావాలన్నా కూడా మనకు ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా సిల్క్ శారీస్ ఫ్యాక్టరీ రేటుకే దొరుకుతాయి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంది. వీడియో కాల్ సెలెక్షన్ ఉంది. మీరు ఫోటో రూపంలో సెలెక్షన్ చేసుకున్న ప్రాబ్లం లేదు, వీడియో కాల్ రూపంలో సెలెక్షన్ చేసుకున్న ప్రాబ్లం లేదు. ఒక్కసారి ఇలాంటి కంపెనీస్తో మీరు టైఅప్ అయితే టైఅప్ అయితే మీకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లాభాలు వస్తాయి.
జిప్ బ్యాగ్లో వచ్చిన శారీ చూద్దాం మనము ఒక్కటి కలెక్షన్. సో ఈ ఫోటో మీద ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మనకు ఫోటో ఉంది. కలెక్షన్ కూడా ఫినిషింగ్ మస్తు ఉన్నది ఇది. సో ఇది మనకు కింది వైపు బార్డర్, ఇది పైన వైపు బార్డర్. ఇది దీనికి సంబంధించినటువంటి పళ్ళు, బ్లౌజ్ ఈ రకంగా ఉంటాయి. Super duper collections. మీరు ఇక్కడ ఒక పదివేల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెడితే ఆ పదివేల ఇన్వెస్ట్మెంట్ ఖచ్చితంగా మీకు ట్వంటీ థౌజండ్ అయ్యేటటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్కే కలెక్షన్స్ దొరుకుతాయి. ఇవి సిల్క్ శారీస్ కలెక్షన్స్. వీటితో పాటు మీలో ఎవరికన్నా క్యాట్లాగ్ శారీస్ కావాలి, అవన్నీ వచ్చేసి లూజ్ శారీస్ చూస్తున్నాం. ఇప్పుడు క్యాట్లాగ్ శారీస్ చూడాలి అనుకుంటే ఇది జుల్ఫీ అనే పేరుతో ఉన్నటువంటి క్యాట్లాగ్ కలెక్షన్స్. ఇది మనకు వెయిట్లెస్లో వస్తుంది ఈ కలెక్షన్స్. తర్వాత విత్ బ్లౌజ్ మీకు ఇక్కడ రాసి ఉన్నారు విత్ బ్లౌజ్ కలెక్షన్స్. ఈ క్యాట్లాగ్ కలెక్షన్స్ లో కూడా number of collection with lace border, without lace border collections కూడా మీకు అవైలబుల్ దొరుకుతాయి. ఇక్కడ ఉన్నాయి కదా, చూస్తా ఉన్నాం. ఇవన్నీ క్యాట్లాగ్ సంబంధించినటువంటి three three six only six piece catalogue తయారు చేసినారు. ఎక్కడైనా క్యాట్లాగ్ అంటే ఎయిట్ పీస్ క్యాట్లాగ్ ఉంటుంది, బట్ ఇక్కడ మీకు ఓన్లీ సిక్స్ పీస్ తో క్యాట్లాగ్ తయారు చేసినారు. ఈ క్యాట్లాగ్లకు వచ్చేసి ఇది సముద్రం ఉన్నట్లు అనుకోండి, మస్తు కలెక్షన్స్ ఉంటాయి. సో ఇది వచ్చేసి సూపర్ సేల్. ఈ కలెక్షన్ పేరు వచ్చేసి super sale six piece catalogue. ఇది మీకు ఇట్లా పోస్టర్ కూడా వస్తుంది. పోస్టర్తో పాటు బాక్స్ ప్యాకింగ్ ఈ రకంగా వస్తుంది. సో బాక్స్ కూడా సూపర్ డూపర్ బాక్స్ ప్యాక్ ఇచ్చినారు. దీని పేరు వచ్చేసి సూపర్ సేల్. ఈ క్యాట్లాగ్ పేరు వచ్చేసి సూపర్ సేల్. లైట్ వెయిట్ ఉంది, లైట్ వెయిట్ ఉంది. టోటల్ సిరోస్కి వర్క్ తో చేయించున్నారు. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చున్నారు. ఇలాంటి మనకు సూపర్ సేలే కాదు, ఇంకా ఇట్లాంటి సూపర్ సేలు, జుల్ఫీ, అలియానా, మిలియానా లాంటి పేర్లతో థౌజండ్ ప్లస్ పేర్లతో మీకు ఇక్కడ క్యాట్లాగ్ శారీస్ కూడా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి మనకు సూట్ కేస్ శారీస్. ఈ శారీస్ చూస్తా ఉన్నాం కదా, సూట్ కేస్ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగా ఉంటది. భద్రపద మాసం నడుస్తూ ఉన్నది, తర్వాత దసరా పండగ వస్తున్నది, పెళ్లిళ్ళు కూడా ఉంటాయి. సో ఆ పెళ్లిళ్ళలో మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే కూడా ఈ రకంగా గిఫ్ట్ ఇచ్చుకోవచ్చు శారీస్. దీంట్లో కూడా నంబర్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. కొద్దిగా హైఫై రేంజ్ ఉంటాయి. నేను చెప్పినా కదా ట్వంటీ థౌజండ్ మధ్యలో ఉంటాయని చెప్పేసి. ఇది వచ్చేసి ఫోర్ సిక్స్ టూ ఫైవ్, నాలుగు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు. ఇంత హెవీ రేంజ్. రేటు కూడా మీకు ఇక్కడ రాసి ఉన్నారు. ఆన్లైన్లో అయినా అదే రేటే ఉంటుంది, సో ఇక్కడికి వచ్చినా కూడా అదే రేటే ఉంటుంది. రేట్లో చీటింగ్ లేదు, ఇవి చీటింగ్ లేదు. ఇవన్నీ కూడా మనకు సూట్ కేసుకు సంబంధించినటువంటి శారీస్. ఇంకా అటువైపు మనకు కస్టమర్స్ వచ్చి ఉన్నారు, కస్టమర్స్కి చూపిస్తూ ఉన్నారు. నేను మనకున్న కస్టమర్స్కు చూపిస్తూ ఉన్నారు వీళ్ళంతా కూడా. సో మనకున్న తక్కువ సమయంలో తక్కువ సమయంలో నేను కొన్ని కలెక్షన్స్ మాత్రమే చూయించున్నాను. దయచేసి అందరికీ ఒకటే చెప్తా ఉన్నాను, ఇలాంటి బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరర్ని, జెన్యూన్ హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్ కంపెనీస్ని ఇంట్రడక్షన్ చేసినప్పుడు మీరు చేయవలసినటువంటి పని ఒకటే ఒకటి, ఎవరైనా సూరత్ వస్తే విజిట్ చేయండి. ఈ విజిట్ చేయండి. లేదు ఇక్కడికి రాలేము అనుకుంటే మీరు ఒక్కసారి ఫోన్ చేస్తే కంపెనీనే మీకు పికపింగ్ అండ్ డ్రాపింగ్ ఫెసిలిటీ ఉన్నాయి. కంపెనీకి సంబంధించిన వెహికల్స్ ఉన్నాయి. మీకు ఎయిర్పోర్ట్కి కావాలన్నా వస్తుంది, రైల్వే స్టేషన్కి కావాలన్నా వస్తుంది, మీకు ఎక్కడికి కావాలన్నా అక్కడి నుంచి పిలుచుకొని వచ్చి పికపింగ్ అండ్ డ్రాపింగ్ చూపిస్తారు. లేదు రాలేమని అనుకుంటారా, రెండు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న మీరు ఓన్లీ వీడియో మీద ఉండేటటువంటి నంబర్కు వాట్సాప్ కాల్ చేసి ఆరాంగా చూడొచ్చు. ఏది చూస్తే అదే మీ ఇంటికి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి బట్ట కూడా నేను ముట్టుకొని చూసున్నాను, ముట్టుకొని చూసున్నాను. ఏ బట్టలో కూడా చీటింగ్ లేదు. ప్రతిదీ కూడా hundred percent trusted and hundred percent క్వాలిటీతో పాటు విత్ రీజనబుల్ రేట్స్తో ఉన్నాయి. సో ఇప్పుడు ఎట్లయితే నేను వీడియోలో మీకు చూపించానో అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ మీకు వీడియో కాల్లో చూపిస్తారు. భయపడవద్దు, ధైర్యంగా బిజినెస్ చేయండి. మన వెనక గొప్ప గొప్ప మ్యానుఫ్యాక్చరర్స్ వస్తూ ఉన్నారు, వాళ్ళతో పాటు మేము కూడా ఉన్నామని తెలియజేస్తూ మరో వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు మీ అందరికి సెలవు. మీనాక్ సూరత్ నుంచి నమస్తే.